హాయ్ హలో అందరికీ. ఈరోజైతే మన గార్డెన్లో ఒక చిన్న హార్వెస్టింగ్ ఉంది, చేసేసుకుందామా? సరే అయితే వచ్చేయండి. Welcome to G R S village vlogs. చూడండి, ముందుగా నేను కొంత గోంగూర అయితే కట్ చేసేసుకుంటున్నాను. గోంగూర ఇది రెండు రకాలు ఉందన్నమాట ఇక్కడ, పుల్ల గోంగూర ప్లస్ నార్మల్ గోంగూర. ఈ పుల్ల గోంగూర మనం దేంట్లో వేసుకున్నా చాలా టేస్ట్ అండి. అసలు చికెన్లో మటన్లో కానీ గోంగూర వేసుకుని వండుకుంటాం కదా, అప్పుడు ఈ పుల్ల గోంగూర వాడుకోవాలి. అబ్బా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నేనైతే కొంచెం కోసేసుకుంటున్నాను. అంటే మాన్వికి అత్తమ్మ పిల్లలు మాన్విలో ఉంటారు కదా, వాళ్ళకి మాకు సరిపడా అయితే కోసేసుకుంటున్నాను అన్నమాట. చాలా ఫ్రెష్గా చాలా బాగుందండి. మీకు లాస్ట్ నా వీడియోస్లో చెప్తానే ఉన్నాను, మా తోట నిండా బటర్ఫ్లైస్ అయితే ఎన్ని ఉంటాయో, ఒక ఇదేంటి బటర్ఫ్లై గార్డెన్ లాగా ఇంకా ఎన్ని అయితే ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయండి. నాన్ స్టాప్గా ఉంటాయి పువ్వుల నిండా. చూశారు కదా, గోంగూర మాత్రం చాలా ఫ్రెష్గా చాలా బాగుంది గోంగూర. ఈ గోంగూర అయితే చూడండి ఎంత బాగుందో. ఇదైతే నార్మల్ గోంగూర అన్నాను కదా, అది ఈ పక్కనే చిక్కుడుపాది ఈ పెట్టానన్నమాట. ఈ పెడితే ఇది ఏం చేసిందంటే ఈ గోంగూర మొక్కకి శుభ్రంగా చుట్టేసుకుంటుంది. ఎన్నిసార్లు విడదీస్తున్నానండి, అయినా కానీ అంతే అలాగే చుట్టుకుంటుంది. కానీ అందుకే ఇంకేం చేశాను అనమాట, అది కొంచెం ఇప్పేసి ఆ పైన ఒకటే కట్ చేశాను. ఆ తర్వాత అది మళ్ళీ అలా పాకేస్తుంది కదా అని చెప్పేసి మిగతాది పాదు లేనిది మాత్రం కొంచెం కింద కట్ చేసుకుంటున్నాను. కానీ ఎంత కేర్గా కట్ చేసినా చిన్నగా పాదు అయితే కట్ అయిపోయింది. అక్కడ కొంచెం ఫీల్ అయ్యాను. కానీ ఏం చేద్దామో, ఇవి ఎంత అలాగా అలా ఇలా సదిరినా మళ్ళీ మళ్ళీ వచ్చేస్తున్నాయి కదా, ఇంకేం చేయడానికి రాదు. సో ఇంకేం చేస్తానని చెప్పేసి ఇంకా నాకు నేనే కాంప్రమైజ్ అయ్యాను అనమాట. అంగో చూస్తున్నారు కదా, దానికైతే వచ్చేసినాయి. ఇక్కడ చిక్కుడు పచ్చి చూడండి, మీకు ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు తీస్తున్నానో కూడా నేను అన్నిసార్లు వచ్చేస్తుంది. కానీ అంతే చెప్తున్నాను కదా. అబ్బబ్బబ్బ చూడండి, మీకు చెప్తాను ఉన్నాను కదా, వీడియోలో కూడా అక్కడక్కడ ఒక్కో బటర్ఫ్లై ఎగురుతూనే ఉంది, అలాగే ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి. ఫైనల్గా అయితే గోంగూర మాకు అది సరిపోతుందని అంతే కోసుకున్నాను. ఇది వచ్చేసి కంద అండి. కంద మాకు చాలా ఇష్టము, మా ఇంట్లో అందరం కూడా బాగా తింటాము. అదైతే హార్వెస్టింగ్కి ఇంకా టైం పడుతుంది, సో నేను అదైతే కట్ తీను. అలాగే మొక్కజొన్నలు చూడండి, నేను దోసకాయలు హార్వెస్ట్ చేద్దామని వెళ్తూ ఉంటే ఈ మొక్కజొన్న పొత్తులు కనిపించినాయి. మీ అందరికి కూడా షేర్ చేద్దామని షేర్ చేస్తున్నాను. ఇవి యాక్చువల్లీ ఇంకా రెడీ అవ్వలేదన్నమాట. శుక్రవారం పూజకైతే కరెక్ట్గా రెడీ అవ్వచ్చు అనుకుంటున్నాను. ఒకవేళ అది రెడీ అవ్వకపోయినా ఇంకా అప్పుడే కట్ చేస్తాను. అంటే ముదిరినా చేసిన ఇంక అప్పుడే అండి. దోసకాయలు అయితే ఉన్నాయి, అప్పుడప్పుడు ఒక దోసకాయ అటు ఇటు తిరుగుతూ కోసుకుని అయితే తినేస్తున్నాను. ఇది ఏమైందంటే మొన్న కొద్దిగా ఇంట్లో నేను ఏదో పని చేసుకుంటా ఉంటుంటే పక్క నుంచి మాకు ఇక్కడ గేదెలు ఆవులు ఎక్కువగా ఉంటాయి కదా, ఎవరో ఇప్పిని ఉంటే అవి వచ్చేసి ఆ పాదనంతా లాగేసింది. చాలా పిందులు అయితే వేస్ట్ అయిపోయినాయండి.
చూడండి బెండకాయలు చూడండి, బెండకాయలు అయితే చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. బెండకాయలు మనం అలా కట్ చేసుకుంటా ఒక్కోటి ఒక్కోటి కూడా అలా తినేయచ్చండి, చాలా మంచిది హెల్త్కి కూడా బెండకాయ. అవునో కాదో నాకు తెలీదు, మ్యాథ్స్ బాగా వస్తుందని మా చిన్నప్పుడు అంటే నేను ఏం చేసేదాన్ని అంటే బెండకాయ ఒక్కోటి ఒక్కోటి అలా డైరెక్ట్ తినేసేదాన్ని అన్నమాట. నాకు ఇప్పటికీ అంతే, మ్యాథ్స్ అంటే చాలా ఇష్టం. నేనైతే పీయూసీ వరకే చదువుకున్నాను, బట్ నా ఫేవరెట్ సబ్జెక్ట్ వచ్చి అకౌంట్స్, స్టాటిస్టిక్స్ అన్నమాట. నాకు చాలా చాలా ఇష్టము. ఇప్పుడైనా సరే ఒక్కొక్కసారి ఎవ్వరూ లేనప్పుడు ఏం చేస్తానంటే ఏదన్నా సరే గుర్తొచ్చిన ఏమన్నా ప్రాబ్లమ్స్ పిల్లల బుక్స్లో ఉంటాయి కదా అవి ఇవి, లేదంటే ఏదన్నా ఒకసారి tenth class ninth class problems మనకి యూట్యూబ్లో ఛానల్లో చాలా ఉంటాయి కదా, అవన్నీ ఏం చేస్తానంటే ఒక్కో ప్రాబ్లం తీసుకుని దాన్ని ఎలాగైనా సరే దా కరెక్ట్ చేసి ఆ తర్వాత కూల్ అవుతాను. ఇప్పటికీ ఉంది ఆ అలవాటు అనమాట. సో చూసారు కదా ములక్కాయలు కూడా చూడండి ఎన్ని ఉన్నాయో. ఇది ఏమైందంటే మొన్న గాలి వాన వచ్చింది, అప్పుడు చిన్న సైజు పిందులు రాలిపోయినాయండి, పూత రాలిపోయింది, బీభత్సంగా రాలిపోయినాయండి. అప్పుడు చాలా ఫీల్ అయ్యాను. కానీ ఏం చేద్దాం, పోనీలే మన ఇంట్లోకైతే సరిపడా ఉన్నాయి కదా అనుకుంటున్నాను. చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో ములక్కాడ సైజు చూస్తే చాలు ఫిదా అయిపోవచ్చు, ఆ సైజు ఉందన్నమాట. ఇవి ఇంతే కాదండి, ఇంకా పెద్దగా అవుతాయి అన్నమాట ములక్కాయలు. అంటే పెద్దగా అవడం అంటే హైట్ ప్రకారం కాదు, లావుగా అవుతాయి అన్నమాట. ఇవి ఎంత లావైనా అస్సలు ముదరవండి, చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి. అలాగే ఇక్కడ వంగ మొక్కలు కొద్ది కాకరపాదు ఉన్నాయి. వంగ మొక్కలు ఏం చేశానంటే ఈసారి అన్నీ పీకేసి మళ్ళీ అన్నీ పాతుకున్నాను, అందుకే చిన్న చిన్నగా ఉన్నాయి. మొన్న ఒకసారి హార్వెస్టింగ్ చేసేసుకున్నాము మా గాలిదుర్గం భోజనాలని లాస్ట్ వీడియోలో పెట్టాను కదా, అప్పుడు తొలిసారిగా మా ఇంటికాడ ఏమేమి ఉన్నాయో అన్ని కూరగాయలు వేసాను అనమాట. అప్పుడు గాలిదుర్గంకి వడి తుమ్మడం అంటారు మా సైడు. సో ఆ వడి తుమ్మినప్పుడు అన్నీ ఇచ్చామన్నమాట. చూడండి రెండే కాకరకాయలు ఉన్నాయి ఇక్కడ. ఈ పాద అయితే ఎన్నిసార్లు అటు ఇటు లాగినా సరే ఇలా బయటకు వచ్చేస్తుంది. తీగలు పాకుతుందిలే అని గెంటుతాను, మళ్ళీ వచ్చేస్తుంది. వంకాయలు కూడా అంతే చెప్తున్నాను, రెండే ఉన్నాయి. అది చెప్పాను కదా ఎంతో కాదో ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయిందేమో గాలిదుర్గం భోజనాలు అయ్యి, అప్పుడు అలాగే అయిపోయింది. అలాగే చూడండి ఇక్కడ కొంచెం మరి మీకు ఇది ఓ పక్కన గార్డెన్ అనమాట, ఇంకో పక్కన ఇంకా ఉన్నాయి కూరగాయలు, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాము. చూడండి ఇక్కడ చూడండి అస్సలు కాకరకాయ సైజ్ చూడండి, మీకు లాస్ట్ వీడియోలో చూపించాను అనమాట వైట్ కాకరకాయ. సేమ్ అదే ప్లేస్లో ఇది గ్రీన్ కాకరకాయ ఉంది. సైజ్ చూసి ఫిదా అయిపోవచ్చు, అంత బాగుందన్నమాట. ఇంకా నేను ఏం చేశాను అనమాట, ఇది లాస్ట్ కోసినకాయ కొద్దిగా ఎదగచ్చు, కానీ ఒక్కొక్కసారి చిన్నగా పురుగు వచ్చేస్తుంది, ఎందుకులే అనేసి నేను కట్ చేసేసుకున్నాను. దొండకాయలు అయితే భలే ఉన్నాయండి, సైజ్ భలే ఉంది లావుగాని. ఈ పెన్సిల్ దొండ అయితే లేదు నా దగ్గర, ఇది జవారీది అంటారు దీన్ని. ఈ దొండ టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది.
ఇవి కూడా కోసేసుకుంటున్నాను. ఈ దొండకాయలు ఏంటంటే ఆకుల్లో ఆకుల్లో దాకుంటాయి, అవన్నీ సో కోసేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే పాదులకి మొక్కలకి అన్నిటికి ఏదన్నా కొద్దిగా పురుగు వచ్చింది అనిపిస్తే మనం ఎలాగైనా డైలీ మజ్జిగ వేసుకుంటాం కదా, ఆ మజ్జిగలో కొద్ది పులుసు పెట్టేయాలి. ఒక త్రీ డేస్ నుంచో ఫోర్ డేస్ వరకు పక్క పెట్టేస్తే బాగా పులిసిపోతుంది కదా. ఆ స్టార్టింగ్ పులుసు పెట్టేటప్పటికి ముందే మనం కొద్దిగా పచ్చిమిరకాయల పేస్టు, వెల్లుల్లి పేస్టు మెత్తగా చేసుకుని వేసేసుకుని వడకెట్టేసుకుని దాంట్లో వదిలేసామనుకోండి బాగా పులిసిపోతుంది. అది మొక్కలకి చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. కొద్దిగా ఎక్కువగానే స్ప్రే చేసుకోవాలి. అలా చేసుకున్నామంటే ఆల్మోస్ట్ పురుగులన్నీ పోతాయి. ఇక్కడంతా చాలా తోటకూర వేసాను. ఒకసారి వానలు వచ్చి మొత్తం అంతా పోయింది. మళ్ళీ ఇంకొక దుక్కుని వేసాను, అది ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. చూడండి ఇక్కడ పుదీనా చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో కదా. అన్నీ వంగుని కోయడానికి బద్ధకం వచ్చి ఇక్కడైతే కూర్చుని కోస్తున్నాను అనమాట. ఆ సైడ్ చూడండి కొబ్బరికాయలు ఎన్ని పడిపోయి ఉన్నాయో. అప్పుడే వన్ వీక్ నుంచి తీయాలి తీయాలి అనుకుంటున్నాను, తీయడానికి బద్ధకం వచ్చేస్తుంది. సో అవన్నీ కూడా చేసుకోవాలి. పుదీనా అయితే చాలా ఫ్రెష్గా చాలా బాగుందండి. ఈ బిర్యానీ అలా చేసుకున్నప్పుడు అయితే మంచిగా వాడుకోవచ్చు. నేనైతే కొంచెమే తీసుకుంటున్నాను, ఏదో ఒక దాంట్లో సైడ్కి వేసేసుకోవచ్చని. ఇక్కడ చూడండి కొద్దిగా తోటకూర అయితే ఉంది. ఇది పెరుగు తోటకూర అంటారు కదా, అది అన్నమాట. సో ఆ తోటకూర కూడా కోసేసుకుంటున్నాను. ఇది మీకు దొండకాయలు చూపించాను కదా, దొండకాయలు ఇది బయట సైడ్, ఇది లోపల సైడ్ అనమాట. మధ్యలోనే ఒక చిన్నగా మెస్ అయితే ఉంది. సో దానికైతే మంచిగా పాకేస్తుంది. దీనికైతే మనకి తమలపాకు పాదు ఉంది, దొండపాదు ఉంది, శంఖం పూలు అసలు సుబ్బలే వచ్చేసినాయండి. ఇవి పుల్ల దబ్బకాయ. ఈ పుల్ల దబ్బకాయ మనం పులిహోరలో చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అంటే నిమ్మకాయ బదులుగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ బుడ్డకాయ ఉంది కదా, ఈ బుడ్డకాయ సేమ్ నిమ్మకాయలాగే ఉంది అని చెప్పేసి అది కూడా చూపిస్తున్నాను. ఈ వీడియో తీస్తున్నప్పుడు శిల్ప ఏమో వీడియో తీస్తుంది, మా సిస్టర్ అనుష అంటాను కదా, సో అనుష నేను మీ ముగ్గురం అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తే హార్వెస్టింగ్ చేస్తున్నాము. చూడండి ఇవైతే మాకు కొద్దిగా ఉడుపుల పని ఉన్నాయి కదా, ఇప్పుడు ఫుల్ ఫుల్గా బిజీ. సో పులిహోరలోకి ఈ దబ్బకాయలు ఉంటాయిలే అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. రోజు చింతపండు పేస్ట్ పెట్టినా వాళ్ళకి ఇంకా ఇసుపు వచ్చేస్తుంది, సో అందుకే అన్నమాట. చూడండి ఇక్కడ ఈ పాలకూర ఉంది కదా, దేనొక దాంట్లో సైడ్కి వేసేయాలన్నమాట, అంతే ఉంది. ఒకసారి కోసేస్తే మళ్ళీ బాగుంటుంది. మొత్తం అన్నీ వాటరింగ్ చేద్దామని. మాకు కొంచెం మీకు తెలిసిందే కదా వాటర్ ప్రాబ్లం కూడా ఉందని. వాన వస్తే వన్ వీక్లో ఫుల్గా వచ్చేస్తుందండి, లేదంటే మళ్ళీ లేదు. దగ్గరగా వన్ మంత్ పైన అయింది, వాన అయితే అస్సలే లేదు. ఇదంతా పొట్లపాటు చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఫుల్ మబ్బులు మబ్బులుగా ఉంటున్నాయండి, అసలు వాన అయితే లేదు కానీ ఎండ లేదు, ఫుల్ మబ్బులు, ఎప్పుడు చూసినా మబ్బుల కిందే ఉంటుంది. మీరు ఇప్పుడు చూసిందేమో మల్బెర్రీ, అది ఎప్పుడో ఒకటి ఒక్కటి వస్తుంది అంతే.
మీకు చెప్పాను కదా, రోజు చెప్తానే ఉంటా నేను వీడియో పెట్టినప్పుడల్లా ఇది గ్రేప్స్ది అని చెప్పి. ఈ గ్రేప్స్ది నేను చూస్తానే డైలీ చూస్తానండి. డైలీ అంటే వన్ టైం కాదు, అటు వెళ్తా ఇటు వెళ్తా చూస్తూనే ఉంటాను. ఈ గ్రేప్స్ అయితే ఎన్ని మంత్స్కి రెడీ అవుతాయో నాకు తెలియదు యాక్చువల్లీ. ఈ రోజు అయిపోద్ది ఈ రోజు అయిపోద్ది అని చూస్తున్నాను, కానీ అవి అవ్వడం లేదు. చూడండి, ఇక్కడ వాటర్ యాపిల్ అయితే కోసుకుంటున్నాను. వాటర్ యాపిల్ అన్నీ ఖాళీ అయిపోయినాయి, రెండే ఉన్నాయన్నమాట కోసుకున్నాను. అలాగే బత్తాకాయలు చూడండి ఎంత బాగున్నాయో కదా, చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి బత్తాకాయలు. ఇప్పుడైతే ఇవి అయిపోయి వచ్చినాయి అన్నమాట. మీ మాకు సమ్మర్ ముందు నుంచి స్టార్ట్ అయినాయి, ఇప్పటికి ఎండ్ అవుతున్నాయి అన్నమాట. ఎలాగైతే ఇంకో మూడు కాయలు అయితే కోసుకున్నాను. చాలా బాగున్నాయండి, చాలా ఫ్రెష్గా కూడా అనిపించినాయి. ఇంకో మీకు చెప్తానే ఉన్నాను కదా, మా గార్డెన్ నిండా బటర్ఫ్లైలే ఉంటాయని. చూడండి ఎంత బాగా తిరుగుతాయో అవి. జామకాయలు చూడండి అస్సలు బీభత్సంగా వచ్చేసినాయి. నాకు తెలిసి మా ఊర్లో మొత్తం అందరికీ కూడా ఈసారి జామకాయలు ఎక్కువగా పూత పిండి ఉంది. మీ అందరికి కూడా అలాగే ఉందా, అవునా కాదని కామెంట్ చేసి చెప్పండి. కానీ చాలా బాగా వచ్చేసినాయి. ఇదేమో అంటిగెల. ఈ అంటిగెల తినేకాయలు అంటే మన కూర వండుకునేదండి, తినేది కాదు, కూర వండుకునేది. బజ్జీలకి కూరలకి అలాగా అది లైట్ లైట్గా గాలేస్తుందా, అది ఇంకా రెడీ అవ్వకుండానే పడిపోతున్నాయి. అలాగే మా చేలో ఒక గెల అయితే పడిపోయిందని తెచ్చేశారు. ఈ సపోటాలు చూడండి, ఈ సపోటాలు కూడా చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. చూడండి, నేనైతే ఎన్నో కోయడం లేదు, ఒక నాలుగు అయితే కోసుకున్నాను. ఇవి మొగ్గు పెట్టుకుని తిందాంలే అని చెప్పేసి నేను డైలీ చూస్తున్నానండి. ముగ్గింది నాకు కనిపించదు, కానీ పొద్దున్న అయ్యేటప్పటికి పిట్టలు ఏదో ఒకటి తినేసి కింద పడేస్తాయా. ఇంకా మా మేడం గారు స్వీటీ ఉందండి, మాకు పోటీ అన్నమాట. కింద పడిన సపోటాకాయ ఉంటే వెంటనే తినేస్తుంది, దానికి కూడా అంత ఇష్టం అన్నమాట. అది కూడా ఫ్రూట్స్ చాలా ఇష్టంగా తింటుంది. ఫైనల్గా అయితే నాలుగు కాయలు అయితే కోసేసుకున్నాను కదా. చూడండి, ఇంకో మేము ఏం చేస్తున్నామా ఏం చేస్తున్నామా వెనకాల వెనకాలే తిరగాలన్నమాట. అలాగే కొన్ని ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. తురకబంతి చూడండి ఎంత బాగుందో, ఎంత బాగా అనిపిస్తుందో, చాలా బాగుంది. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి తురకబంతి పూలు. ఇవి మనం కోసి కొలిది వచ్చేస్తాయి అన్నమాట. మీకు తెలిసిందే కదా, మా స్వీటీ అస్సలు ఒక్క నిమిషం కుదురుండదు, అలా తిరుగుతా ఇలా తిరుగుతా మరుగుతూనే ఉంటుంది అది. చూడండి తురకబంతి, అలాగే బంతి. బంతిలో కూడాని ఇది నార్మల్ బంతి, అలాగే ఊక బంతి అన్నట్టు మాకు మూడు నాలుగు రకాలు ఉన్నాయి. ఇంకా పూత అయితే సరిగ్గా ఏది రాలేదు. ఇవి బ్లూ కలరు పూ ఫ్లవర్స్ అన్నమాట, పూజకి బాగా యూజ్ అవుతాయి. చూడండి ఎంత ఎన్ని పూలు పూస్తాయి అవి, అసలు ఓ మాదిరిగా రాదు. ఇదేమో చంద్రకాంతి, సారీ విష్ణుకాంతి పూలు అంటారు. ఈ పువ్వులు పూజకైతే చాలా చాలా మంచిదండి.
మా ఆల్మోస్ట్ మా విలేజ్ సైడ్ అయితే అందరికీ ఉంటుంది. ఇది ఏంటంటే ఒక్కో పువ్వు ఒక్కో పువ్వు కోయడం అంటే చాలా బాధ వచ్చేస్తుంది. సో అందుకే అన్నమాట మేము అలా కట్ చేసేసుకుంటాము. అలా కట్ చేసుకోవడంతో ఇంకా దాంతో టైం ఎక్కువ స్పెండ్ చేయక్కర్లేదు. ఇంకో చూపిస్తున్నాను కదా, దానికి ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా, ఒక్కో ఫ్లవర్ ఒక్కో ఫ్లవర్ కూడా తీస్తారు చాలామంది. సో అంత పేషెన్స్ అయితే నాకు లేవు. చూడండి రాకి పువ్వు చూడండి, అసలు భలే ఉంది. మీకు తెలుసో తెలీదో ఈ రాకి పువ్వుకి చాలా పేర్లు ఉన్నాయండి. రాకి పువ్వు అంటారు, ప్లస్ విష్ణు కమలం అంటారు, పంచ కౌరవులు పాండవులు అంటారు. ఎందుకంటే అన్ని పేర్లు. ఇది రాఖీ అంటే సేమ్ రాఖీ మోడల్లో ఉంటుంది. అలాగే విష్ణుకాంతి పువ్వు అంటారు కదా, రియల్ నేమ్ వచ్చి విష్ణు సారీ బ్రహ్మకమలం ఒకటి, అలాగే ఇది సేమ్ బ్రహ్మకమలం లాగే విష్ణు కమలం అంటండి. ఎందుకంటారంటే కింద రేఖలన్నీ కౌరవులంట, పైనేమో ఐదు రకాలు ఉంటాయి, అదేమో పాండవులు, ఆ పైన మూడు ఉంటాయి అన్నమాట. అలా ఉండడంతో అయ్యేమో త్రిమూర్తులంట. అందు గురించి దాని అసలు పేరు వచ్చి విష్ణు కమలం అంట. తర్వాత మనకి అందరూ ఒక్కొక్క రకంగా ఒక్కొక్కలా పిలుస్తాం కదా, సో అలా పిలుస్తున్నాము. మందార పూలు చూడండి, అసలు మాకు చెట్టు నిండా మందార పూలే ఉన్నాయి. ఈ ఫ్లవర్ వైట్ కలర్ ఫ్లవర్ చాలా బాగుంటాయి, కాకపోతే దాని పేరేంటో నాకు ఇప్పటికీ తెలీదు. అలాగే చూడండి శంఖం పూలు అయితే మా ఇంటికాడ ఇంకా అసలు చెప్పక్కర్లే, మొత్తం అన్నీ కోస్తాయి అన్ని రకాలు. అంటే వైట్ కలర్ ఉంది, బ్లూ కలర్ ముద్దు ఉంది, రేకు ఉంది. సో ఈ మూడు రకాలు కోసామంటే ఒక బుట్టుడు వచ్చేస్తాయండి, అన్ని పూలు ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇవి వచ్చి నందివర్ధన. ఈ నందివర్ధన కూడా పూజకే, నేను ప్రతి ఒక్కటి ఇప్పుడు కోసి అన్నీ పూజకి యూజ్ అయ్యాయి. ఇది గుత్తి పూలు అండి. ఈ గుత్తి పూలు అయితే బీభత్సంగా ఉన్నాయి, ఎప్పుడు వస్తూనే ఉంటాయి, చాలా బాగుంటాయి గుత్తిపూలు. అలాగే ఇంకో రకం గుత్తిపూలు కూడా ఉన్నాయి. ఈ గుత్తిపూలు ఫుల్గా వచ్చేస్తాయండి, కాకపోతే కొంచెం డెలికేట్గా ఉంటాయి, కొంచెం కాదు బాగానే డెలికేట్గా ఉంటాయి, ఎక్కువసేపు ఫ్రెష్గా ఉండవు అన్నమాట ఈ గుత్తిపూలులాగా. ఇవైతే అత్తమ్మ బోధ నుంచి పట్టుకొచ్చారు, అత్తమ్మలకి చెల్లి అవుతారంట, వాళ్ళు ఇచ్చారని చెప్పేసి పట్టుకొచ్చారు. ఇది మీకు తెలిసిందే కదా. చూడండి ఈ ఎర్రపూల దానికి కాయ వచ్చిందన్నమాట. అది సీడ్స్ గురించి అనుకుంటా, చూద్దాము. ఆ సీడ్స్ అయితే మొత్తం అయిపోయాక అప్పుడు కోసుకొని చూద్దాము. మందార పువ్వు చూడండి, సింగిల్ మందార పువ్వు పూసింది, అందుకేమో పె చాలా పెద్దగా పూసేసింది అన్నమాట. ఇంకోండి మా మందార మొక్కలోని పుచ్చుకులు అవి ఇవన్నీ ఇలా గూళ్ళు కట్టేసుకుని గుడ్లు పెట్టేసుకుని, నేను రోజు చెప్తాను కదా గార్డెన్లో ఒకసారైనా తిరుగుతూనే ఉంటానని చెప్పేసి, అలా తిరిగినప్పుడల్లా అవన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాను. బావేమో ఎల్లకే ఎల్లకే మళ్ళీ వాళ్ళ అమ్మ ఫీల్ అవుతాయి అంటారు, మనకు సంబంధం లేదు, వెళ్ళి చూసి వస్తానే ఉంటాను అన్ని రకాలు. అలాగే ఇది వచ్చి నీలగోరింటాకు, నీలగోరింటాకు ఇవి రోజ్ కలర్ ఉన్నాయండి. యాక్చువల్లీ ఇవి చాలా కలర్స్ ఉన్నాయి, బట్ అవన్నీ కూడా పూసాక అప్పుడు మళ్ళీ నేను వీడియో అయితే పెట్టేస్తాను. ఇవి వచ్చి కరివేరండి, ఇది ఫుల్ థిక్ రెడ్లో ఉంటాయి అన్నమాట. ఆ థిక్ రెడ్లో కరివేరి ముద్దది, ఇది రేకదైతే కాదు. రేక అన్నీ ఉన్నాయి కానీ ఇంకా ఈ ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అవ్వలేదు.
విరజాజులు ఉన్నాయండి అసలని ఓ మాదిరిగా లేవు. మరి ఏం చేద్దాం, ఏదో పని పని అంటానే ఈ విరజాజులు ఖాళీగా ఉన్నప్పుడు కోస్తాను, ఒక డే అయితే వదిలేస్తున్నాను. అలాగే అప్పుడు వదిలేసినప్పుడు అండి సాయంత్రం సిక్స్ నుంచి వస్తుంది, అబ్బబ్బబ్బా అనిపిస్తుంది, అంత మంచి వాసన వస్తుంది. చెప్పాను కదా మీకు. ఇంకోండి వైట్ది శంఖం పువ్వు, అలాగే బ్లూ కలర్లో రేఖ శంఖం పువ్వు అన్నమాట. చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అన్నీని. మళ్ళీ ఇది వచ్చి చుక్కమల్లి, నేను చూపిస్తానే ఉంటా, లాస్ట్ వీడియోలో కూడా మీరు చూసే ఉండుంటారు చుక్కమల్లి. ఇవి కూడా అంతేనండి, చాలా ఇడిచేస్తాయి, కాకపోతే గమ్మున పాడైపోతాయి. ఇవి మొగ్గల్లా కనిపిస్తున్నాయి కదా, ఆ మొగ్గలు కోసుకుని ముందు రోజు కనకాంబరాలన్నా సరే దేంట్లోనన్నా సరే వేసుకుని కట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. చూడండి అసలు మందారం ఎంత బాగుందో. తర్వాత ఇది మీకు చుక్కమల్లి చెప్పాను కదా, చుక్కమల్లిలోనే ఇది ఒక మోడల్ అనమాట. ఇది వచ్చేసి సెంటు మల్లి అండి. సెంటు మల్లి కూడా సూపర్ వాసన వస్తుంది. ఇంకా చూసారు కదా ఫైనల్గా నా హార్వెస్టింగ్ అయితే ఇది. ఎన్ని వచ్చినాయో చూడండి, అన్నీ ఇంటికాడ ఎంత మంచిగా కూడా పెంచుకోవచ్చు. చూడండి గోంగూర, పాల తోటకూర, సపోటా, బత్తాకాయలు, పులుపు ఆరెంజ్ కాయలు, నెక్స్ట్ ఎర్ర తోటకూర ఉంది, రెండు వాటర్ యాపిల్స్, ఆ తర్వాత దొండకాయలు. పాలాకైతే ఎక్కువైపోయిందిలే. దొండకాయలు చూడండి బాగానే వచ్చినాయి, మనకు కర్రీకి అయితే సరిపోతుంది. దోసకాయలు, రెండు వంకాయలు, అలాగే కాకరకాయలు, బెండకాయలు. చూసారు కదా పువ్వులు ఇన్ని. ఫైనల్గా అయితే నా హార్వెస్టింగ్ ఇలా వచ్చింది. మీరు అందరూ కూడా ట్రై చేసి చూడండి. చిన్నగా స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా మీకు కూడా ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది. మాకైతే దగ్గరగా వన్ వీక్ అయితే సరిపోతుంది ఈ కూరగాయలు అన్నీని. ఓకే, నా హార్వెస్టింగ్ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. అలాగే నా హార్వెస్టింగ్ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ అయితే చేయండి. Okay, thank you, bye bye friends. మళ్ళీ నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామా. Bye bye.